అందరికీ నమస్తే అండి. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో పెట్టుబడిదారుల సదస్సు జరగబోతుంది, భాగస్వామ్య సదస్సు జరగబోతుంది. దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండ్ సిఐఐ అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన పారిశ్రామిక సమాఖ్య ఇద్దరు కలిపి నిర్వహిస్తున్నారనమాట. సో ఇది దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన సదస్సుగా దీన్ని భావిస్తున్నారు. దీనిలో సాధ్యమైనంత ఎక్కువ దేశాల నుంచి ప్రతినిధులు వచ్చేలాగా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నారు. దాదాపుగా 2 నెలల కిందటే సీఎం గారు అండ్ డిప్యూటీ సీఎం గారు అండ్ లోకేష్ గారు అండ్ సంబంధిత శాఖ మంత్రులు, అధికారులు అందరూ కూర్చొని అసలు ఏ ఏ దేశాల్లో ఏ పెట్టుబడిదారులు అంటే ఈ పారిశ్రామిక విధానాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ అంటే మన దేశానికి మన రాష్ట్రం వాళ్ళు కావచ్చు, మన దేశానికి సంబంధించి వాళ్ళు ఎక్కడెక్కడ స్థిరపడ్డారు, అలాగే మన రాష్ట్రంలో అవకాశం, ఇప్పుడు మన రాష్ట్రంలో drone and electronics and electricals and port and logistics ఇవన్నీ ఎక్కువగా ప్రమోట్ చేయాలనుకుంటున్నారు. సో ఇవి ఏ దేశంలో దీనికి సంబంధించిన మూలాలు ఉన్నాయి అనేది అబ్జర్వ్ చేసి అది ముందుగానే ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకొని దానికి తగ్గట్టు ప్లాన్ చేస్తున్నారు. సో అందుకే ఇప్పుడు నవంబర్ 14, 15 తేదీల్లో జరగబోతున్న సదస్సుకి దాదాపుగా 30 దేశాల నుంచి ప్రతినిధులు రాబోతున్నారు. 2000 కంపెనీలకు చెందిన ప్రతినిధులు రాబోతున్నట్టుగా అంచనా వేస్తున్నారన్నమాట. ఇందులో మనం ఇందాక చెప్పుకున్నాం కదా, drone, IT, electronics, electricals and automobiles కావచ్చు, ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ ఆహార శుద్ధి కావచ్చు, లాజిస్టిక్స్, ట్రాన్స్పోర్టేషన్, ఇలా అన్ని భిన్నమైన రంగాలకు సంబంధించిన వాళ్ళు రాబోతున్నారు. దీనిలో భాగంగా ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు 3 రోజులు అయింది ఆయన దుబాయ్ వెళ్ళారు. 3 రోజుల పాటు యూఏఈ దుబాయ్లో పర్యటించి దాదాపుగా 250 మంది పారిశ్రామికవేత్తలను కలిసి, దుబాయ్లో ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులను కలిసి, అలాగే అక్కడ స్థిరపడిన తెలుగు వాళ్ళని కలిసి, వాళ్ళలో ఎవరెవరైతే ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారనేది వాళ్ళని మోటివేట్ చేసి, అలాగే ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలను వివరించారు. వివరించి ఆయన నిన్న తిరిగి వచ్చారనమాట. ప్రస్తుతం నారా లోకేష్ గారు 5 రోజుల నుంచి ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఆయన కూడా చేస్తున్నది అదే, ఆస్ట్రేలియాలో ప్రధాన నగరాల్లో ఆయన పర్యటిస్తున్నారు. అక్కడ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులను కలిశారు, ఆ ప్రభుత్వ పారిశ్రామిక వర్గాలను కలిశారు, అలాగే వివిధ నగరాల్లో ఉన్న పరిశ్రమల్ని, పారిశ్రామిక ప్రతినిధులను కలిశారు. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎవరెవరు స్థిరపడ్డారు, అక్కడ వాళ్ళలో ఇన్వెస్ట్మెంట్ పెట్టే కెపాసిటీ ఎవరికి ఉంది, ఇంట్రెస్ట్ ఎవరికి ఉంది అనేది వాళ్ళని కలిశారు, వాళ్ళని మోటివేట్ చేశారు. సో ఇట్లా తండ్రి కొడుకులు అంటే వాళ్ళ ప్లానింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. నారా లోకేష్ గారు నెల రోజుల కిందట లండన్ వెళ్ళారు ఇదే పర్పస్ మీద. వెళ్ళి అక్కడ రోడ్ షో చేశారు అండ్ 150 మందికి పైగా పారిశ్రామికవేత్తలను కలిశారు. అదే స్థానానికి లండన్కు మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు గారు 2వ తేదీన, నవంబర్ 2వ తేదీన వెళ్ళబోతున్నారు. ఒక 3-4 రోజుల పాటు అక్కడ పర్యటించబోతున్నారు. అక్కడ కూడా వివిధ పారిశ్రామికవేత్తలను కలుస్తారు. అక్కడ చంద్రబాబు గారు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తారు. ఇలా ఎందుకు అంటే మల్టిపుల్ టైమ్స్ ఎందుకు వెళ్తున్నారు, ఇన్ని దేశాలకు ఎందుకు తిరుగుతున్నారు అంటే కేవలం అక్కడ వాళ్ళని మోటివేట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేయాలి. ఒక ప్రొడక్ట్ మనం అమ్మాలి అనుకుంటున్నప్పుడు, మన ప్రొడక్ట్ వాళ్ళు డబ్బులు పెట్టి కొనాలి అనుకుంటున్నప్పుడు మన దగ్గర ఉన్న గొప్పతనం ఇదే ఎందుకు కొనాలి, ఇక్కడే ఎందుకు వాళ్ళు పెట్టుబడులు పెట్టాలి, ఇక్కడ పెట్టుబడులు పెడితే వాళ్ళకి మనం ఏమిస్తాం, ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మనం దేనిలో గొప్ప, మన దగ్గర ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించాలి. అలా వివరించి చెప్పాలి అన్నప్పుడు సహనం ఉండాలి. మనం చాలా జాగ్రత్తగా అంటే ఆ మోటివేషన్ కావచ్చు అండ్ ఒక సానుకూల దృక్పథాన్ని తీసుకురావడం కావచ్చు, ఇవన్నీ కూడా అంటే చంద్రబాబు గారికి ఎక్స్పీరియన్స్లో ఉంది. ప్లస్ గత 5 ఏళ్ళు తగిలిన దెబ్బల నుంచి కోలుకోవాలంటే, ఆ గాయాల నుంచి కోలుకోవాలంటే ఖచ్చితంగా ఇలా శ్రమ పడక తప్పదు. అదే ఇప్పుడు ఇది సక్సెస్ అయిందనుకోండి, 2 ఏళ్ల తర్వాత అంటే 2027లోనే 28లోనే మళ్ళీ ఇటువంటి పారిశ్రామిక సదస్సు పెట్టారనుకోండి, అప్పుడు ఇంత కష్టపడకపోయినా పర్వాలా. ఎందుకంటే ఆల్రెడీ ఇది జరిగిన పాజిటివ్ వైబ్స్ లోపల ఉంటాయి కాబట్టి, ఈ సక్సెస్ అయిన ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది కాబట్టి పారిశ్రామిక వర్గాల్లో వాళ్ళు ఆటోమేటిక్గా నెక్స్ట్ జరగబోయే సదస్సుకు వస్తారు. కానీ ఈ సదస్సుకు మాత్రం ఖచ్చితంగా మంచి ఇంప్రెషన్ క్రియేట్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి, పాజిటివ్ రావాలి అంటే ఇలా శ్రమ పడక తప్పదన్నమాట. అందుకే చంద్రబాబు గారు, లోకేష్ గారు అండ్ వివిధ మంత్రులు కూడా పదే పదే తిరుగుతున్నారు. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న యాడ్ చూడండి, laddupallem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే ఒక 15 మంది మహిళలు కలిపి IIMR Indian Institute of Millet Research అనే సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని మిల్లెట్స్తో లడ్డూలు తయారు చేయడం, అలాగే హాట్ స్నాక్స్ తయారు చేయడం కూడా నేర్చుకున్నారు. వాటితో పాటు డ్రై ఫ్రూట్స్, నట్స్ అండ్ సీడ్స్తో లడ్డూలు తయారు చేయడం నేర్చుకున్నారు. వాటితో పాటు కొన్ని ప్రోటీన్ పౌడర్స్, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఉపయోగకరమైనవి, మంచి ఇంగ్రీడియంట్స్. అంటే మిల్లెట్స్ కానీ, సీడ్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, నట్స్ కానీ, ఇవన్నీ కూడా. సో వీటితో వీళ్ళు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తారు. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసిన రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి వీళ్ళు తయారు చేస్తారు. హోమ్ మేడ్ అనమాట. దీనిలో వాడే నెయ్యి కావచ్చు, ప్రొడక్ట్స్ కావచ్చు, అన్నీ కూడా మంచివే. సో అందుకే మనం ప్రమోట్ చేస్తున్నాం. కొనుక్కుంటున్న మన సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ దగ్గర నుంచి కూడా 95% అబౌవ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో వీలైతే మీరు కొనుగోలు చేయండి. laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. Thank you very much.